హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి. ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తే చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది కదా. ఇలా అందరం గార్డెనింగ్ చేస్తూ హ్యాపీగా ఉంటే అందరం బాగుంటే మనం బాగుంటాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా ఈరోజు ఒక ఈరోజు మంచి మొక్కతో నేను మీ ముందుకు వచ్చాను. మనం రోజుకో మంచి మొక్క గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈ రోజు మంచి మొక్క ఏంటంటే ఒక మంచి ఆకుకూర అండి. ఆకుకూర గురించి మీకు చూపించబోతున్నాను. అదేనండి ఆకుకూర. ఒకసారి చూడండి మీరు, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మన గార్డెనర్స్కి, నెక్స్ట్ కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ వాళ్ళకి వాళ్ళకి బాగా పరిచయం ఉన్న మొక్క అండి ఇది. ఇది మంచి ఆకుకూర, చాలా మంచి ఆకుకూర. చక్రవర్తి ఆకుకూర అంటారండి దీన్ని. చక్రవర్తి ఆకుకూర అంటారు, చక్రాంతం కూర అంటారు. ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి ప్రసిద్ధి కదా. ఆ చక్రవర్తి ఆకుకూర, చక్రవర్తి అంటేనే మనకు ఆ పేరులోనే తెలిసిపోతుంది. చక్రవర్తిని ఎవరిని అంటారు? ఫస్ట్ రాజు, తర్వాత మహారాజు, ఆ తర్వాత వాళ్ళందరికీ హెడ్ చక్రవర్తి. అంటే అంత ఎక్కువ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అండి. అందుకు అంత గొప్ప పేరు పెట్టారో ఏమో మరి మరి మన పెద్దలైతే మాత్రం. మంచి ఆకుకూర, చాలా ఈజీగా పెంచుకునే ఆకుకూర అండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది కమర్షియల్గా దొరకడం లేదు. మార్కెట్లో కొనుక్కుందాం అనుకుంటే రైతులు ఎవరు పండించడం లేదు, అసలు బయట దొరకడం లేదు. మన మిద్దె తోటదారులు ఇలాగ ప్రత్యేక సీడ్స్ తెప్పించుకొని వాడుతున్న వాళ్ళ దగ్గర మాత్రమే ఈ ఆకుకూర ఉంటుంది. ఈ ఆకుకూర ఏంటంటే ఒక చెట్టులాగా కూడా ఉంటుంది. ఇప్పుడు పాలకూర, చుక్కకూర అంటే పొదలా ఉంటుంది, కాకపోతే బుజ్జిగా బుషీగా. ఇది అలా కాదండి, ఒక చెట్టులా పెరిగిపోతుంది అనమాట. భూమి మీద ఇంకా పెద్ద చెట్టు కూడా పెరిగిపోతుందండి. అయితే దీన్ని మనము కింద మా టెర్రస్ మీద చక్కగా ఈజీగా పెంచుకునే మొక్క మంచి ఆకుకూర. ఈ ఆకుకూరని ఏంటంటే మనం సాయిల్ మిక్స్, అన్ని రకాల సాయిల్ మిక్స్ లాగా దీనికి నేను స్పెషల్గా ఏం చేయక్కర్లేదు. కుండీ విషయానికి వచ్చేసరికి మాత్రం కొంచెం పెద్ద సైజు పెట్టుకుంటే పెద్ద చెట్టు పెరుగుతుంది, చిన్న దాంట్లో చిన్న దాంట్లో పెరుగుతుంది. నేనైతే యాభై రూపాయల డబ్బులో పెట్టానండి. ఎంత వస్తుందో చూద్దామని. లాస్ట్ టైం నాకు ఇది నేను ఇరవై ఇరవై కేజీ ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాలో పెట్టాను. పెద్దగా పెరిగింది, చాలా సీడ్స్ వచ్చాయి దానికి. అప్పుడు అప్పుడు కూడా నేను చూపించాను చక్రవర్తి ఆకుకూర సీడ్స్ అండి అనేసి. ఆ సీడ్స్ అన్ని కూడా మా గ్రూప్కి నేను డొనేట్ చేశానండి. అందరికీ కూడా పనిచేస్తాను ఆ విత్తనాలు. కొంచెం ఉంచుకొని నేను మళ్ళీ వేసుకున్నాను. ఇది సీడ్ ద్వారా కూడా పెంచుకోవచ్చు అండి, కొమ్మ ద్వారా పెంచుకోవచ్చో లేదో నాకైతే తెలియదు, నేను ప్రాక్టికల్ చేయలేదు. ఇది ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. ఇది మంచి సీడ్స్ అయితే మాత్రం దీన్ని ఇలా వాడగా తోటకూరకి ఎలా వచ్చేస్తుందో స్కైప్స్ ఇలా పైకి వచ్చేసి మంచిగా విత్తనాలు అలాగ వస్తాయి. దీనికి కూడా చెట్టు మొత్తం వచ్చేస్తుందండి. కొంచెం దీనికి ఒక ఏజ్ వచ్చింది, ముదిరింది అంటే మాత్రం చెట్టు నిండా విపరీతంగా వస్తుంది. నేను దగ్గర ఒక ముప్పై మంది వరకు నేను ఆ విత్తనాలు నేను గ్రూప్లో షేర్ చేశానండి. ముప్పై ప్యాకెట్లు చేసుకెళ్ళాను, షేర్ చేశాను. ఈ వీడియో చూస్తున్న మా గ్రూప్ సభ్యులు ఎవరైనా ఉంటే దయచేసి ఆ విత్తనాల్ని ముప్పై మంది అందుకున్న అందుకున్న వాళ్ళు మీరు మరొక ముప్పై మందికి మీరు డొనేట్ చేస్తే దీన్ని మనం ఇలాగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఆ ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. మీరు కూడా మా మీ ఒక చెట్టుకి వేసిన విత్తనాలన్నీ కూడా మీరు బోల్డ్ మొక్కలు వచ్చేస్తాయి మీకు. దానిలో ఒక మొక్కని మీరు విత్తనాలకు ఉంచారంటే మీరు మరో మీ చేతి మీద ఈ పుణ్యకార్యం మరో ముప్పై మందికి మీరు చేయొచ్చు. అయితే మీరు ఏంటనేసి అంటే ఈ చక్రవర్తి ఆకుకూరలో ఉన్న పోషకాలు ఏంటి ఇంతకీ చక్రవర్తి ఆకుకూరలో ఉన్న పోషకాలు ఏంటి అనేసి అనేసి మనం చెప్పుకుందాం. ఇప్పుడు పోషకాలు అంటే ఇందులో మాత్రం ఐరన్, మంచి మంచి ప్రోటీన్లు, ప్రోటీన్ కూడా ఇందులో ఉందండి. మన ప్రోటీన్ కోసం ఎన్వీలని అవన్నీ తింటాం కదా, కాదండి. డైలీ మీరు ఆకుకూరని మీరు ఆహారంలో భాగంగా చేర్చుకుంటే డైలీ కొంచెం పప్పులోనో లేదా కర్రీ కొంచెం కర్రీగానో ఒక రోటి పచ్చడిగానో ఏదో ఒక విధంగా, చాలామంది జ్యూసులు కూడా చేసుకొని తాగుతున్నారు. జ్యూసులు చేసేటప్పుడు మాత్రం మార్కెట్లో తెచ్చుకున్న ఆకుకూరలు మీరు డైరెక్ట్గా జ్యూస్ కింద తాకండి, కూర వండే తినండి. ఎందుకంటే అందులో ఏమేమో వాళ్ళు స్ప్రేలు చేస్తారో మనకు తెలియదు. డైరెక్ట్గా తీసుకోవడం హెల్త్ మీద చాలా దుష్ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మన సేంద్రియంగా మనం మన కంటితో మనం చూసి మన చేతితో మనం పెంచుకున్న మొక్కలనైతేనే మీరు జ్యూసుల్ని ప్రిఫర్ చేయండి, వాడండి, మంచిది. అలాగే దీన్ని జ్యూస్ రూపంలో తీసుకుంటున్నారు. అలాగే దీన్ని ఏ విధంగా ఏ ఏ వంటలు చేసుకోవచ్చండి అనేసి అంటే పప్పులో వండు పప్పు మన ఆకుకూరలన్నీ ఎలాగ వాడతామో అంతేనండి. కర్రీ, పప్పు, చట్నీ అన్నీ చేసుకోవచ్చు అనమాట. అలాగే దీనిలో ఏంటంటే ఇది వెయిట్ లాస్కి, తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్కి, మంచి ఐరన్ అంటే రక్తహీనతకి అన్నిటికీ కూడా చాలా చాలా మంచిదండి ఇది మాత్రం. కాబట్టి కంపల్సరీగా ప్రతి గార్డెన్లో కూడా ఉండాల్సిన మొక్క ఇది. సీడ్స్ మాత్రం మీకు ఆన్లైన్లో దొరకవచ్చు, లేకపోతే మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ద్వారా సంప మీరు దొరకవచ్చు. ఎక్కడైనా సరే మీరు మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు వీడియో చూసిన వెంటనే మొక్క పెంచాలని ఆతృత వస్తుంది, కానీ సీడ్ దొరకదు, బాధపడ బాధపడకండి. అలా మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఓహో ఇది ఉంది, ఇది ఒక వెరైటీ ఉందా ఆకుకూర, ఇది కూడా నేను పెంచుకోవాలి అని మీ మనసులో పెట్టుకోండి. అది ఆన్లైన్లో సెర్చ్ చేయండి, దొరికితే ఓకే, లేదంటే మీ ఫ్రెండ్స్ దగ్గర ఇలా ఎంక్వైరీ చేస్తూ గార్డెనింగ్ గ్రూప్స్లోని దాని కొన్నాళ్ళకి ఎప్పటికైనా మీకు మీ చేతికి మీరు గట్టిగా నమ్మకంతో ఈ ఆకుకూర నేను పెంచాలి తినాలని మీరు అనుకోండి. ఎప్పుడో ఒకప్పుడు మీ దగ్గరికి ఏదో ఒక రూపంలో మనకి వస్తుంది, ప్రకృతి మీకు పంపిస్తుంది. <laughs> అంతే, అదొక నమ్మకం. నాకైతే మాత్రం నేను ఎప్పుడో అనుకున్నాను, నేను చక్రవర్తి ఆకుకూర యూట్యూబ్లో చూసినప్పుడు ఓహో ఇదొక ఆకుకూర ఉందా, సరే చూద్దాం ఎప్పుడు దొరుకుతుందో, నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో తెలుసుకున్నాను. ఒక నాలెడ్జ్తో ఉన్నాను. చక్రవర్తి అనగానే అమ్మాయి ఇది ఒక ఆకుకూర ఉందని తెలుసుకున్నాను. సడన్గా నేను అనురాధ గారు మాకు గార్డెనర్ ఉన్నారు విజయనగరంలోని, రాధగారి గార్డెన్కి వెళ్ళినప్పుడు చక్రవర్తి అయ్ గుర్తొచ్చింది, అమ్మ అవునా చక్రవర్తి ఆకు మీ దగ్గర ఉందా, ప్లీజ్ చిన్నది ఏమైనా ఇస్తారా అంటే పక్కన ఈ విత్తనాలు పడిపోయి ఆవిడకి చిన్న చిన్న మొక్కలు పుట్టాయండి. అయితే చాలా చిన్నవి. అయితే అందులో కొంచెం పెద్ద మొక్క ఒక వేలు అంత ఉంది, దాన్ని జాగ్రత్తగా పట్టుకొచ్చి చిన్న చిన్నది అలా పట్టుకొచ్చి అలా పెట్టి జాగ్రత్తగా నేను నీళ్ళలో పెట్టి కొంచెం పెంచిన తర్వాత మంచిగా పెరిగిపోయిందండి. ఇది చాలా ఫాస్ట్ జర్మినేషన్ కూడాను, ఫాస్ట్ గ్రోత్ కూడాను, చాలా త్వరగా పెరుగుద్ది. అయితే ఇదేంటంటే ఇది పుట్టడంతోనే రావడంతోనే ఒక మంచిగా ఒక మధ్యలో చిగురు కండి పింక్ కలర్తో వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ పోయింది పింక్ కలర్, లేతగా ఉంటే మాత్రం దీనిలో పింక్ కలర్ కూడా ఉంటుంది. ఇప్పుడు లేత మొక్కలు మీకు చూపిస్తాను, నా దగ్గర ఉన్నాయి కొన్ని పుట్టినవి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది చూస్తే ఇప్పుడు పురుగుల కాలం కదా, తినేస్తున్నాయి అనమాట. అందుకు దీన్ని హార్వెస్ట్ చేసేయాలనుకుంటున్నాను. నేను ఏది హార్వెస్ట్ చేసినా మీకు చూపించకుండా నేను అస్సలు <laughs> హార్వెస్ట్ చేయను కదా. దీని గురించి, దీని విలువలు, దీని వాల్యూస్, ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా వండుకోవాలి, ఇవన్నీ చెప్పిన తర్వాత నేను ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసి నేను మా ఇంట్లో వాడుకుంటాను.
అయితే చక్రవర్తి ఆకుకూర గురించి తెలిసిన నిజాలు ఇవ్వండి. టబ్ సైజ్ చెప్పాను, మట్టి సాయిల్ మిక్స్ చెప్పాను, వాటరింగ్ చెప్పలేదు. వాటరింగ్ అంటే దీనికి అన్ని మొక్కల్లాగే వాటరింగ్ ఇవ్వండి. ఒక రోజు ఇవ్వకపోయినా తట్టుకుంటుంది. ఇప్పుడు మన పాలకూర అనేది చాలా సెన్సిటివ్, స్మూత్, చుక్కకూర పాలకూర వాడిపోతాయి. దీని పాపం ఒక రోజు అయిపోయినా దీని స్టెమ్స్ బలంగా ఉన్నాయి కాబట్టి స్టెమ్స్ చూసారు ఎంత బలంగా ఉందో. అసలు దగ్గరగా చూడండి, ఆకులు షేప్ అన్నీ ఎలా ఉంటున్నాయో. స్టెమ్స్ చూసారా ఎంత బలంగా, చెట్టు కూడా బలంగా వచ్చింది. మీరు ఇంకా మంచి పెద్ద టబ్లో పెట్టుకుంటే ఇంకా బలంగా వస్తుంది. మంచి ఇందులో ఉండడం వల్ల కొంచెం ఏంటంటే దీనికి ఎనర్జీ ఉంటుంది. ఎనర్జీ ఉండడం వల్ల త్వరగా వాడిపోదు. ఆకు షేప్ చూసారా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆకు షేపు మీరు ఈ ఆకును చూసి కూడా మీరు గుర్తుపట్టవచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చిగుర్లు ఈ విధంగా ఉంటాయండి. దీన్ని కట్ చేస్తే ఇంకా బుషీగా వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని ప్రూనింగ్ చేసేసి ఈ ఆకులన్నీ చక్కగా నేను దీన్ని పప్పులోకి వాడుకొని దీన్ని ఇంకా బుషీగా పెంచాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ కాండాన్ని కూడా మూలికలకు ఉన్న వాల్యూస్ ఉన్నాయని నేను తెలుసుకుని గూగుల్లో చూసినప్పుడు మాత్రం దీనికి ఏమంటే కొన్ని మొక్కలకి మూలికలుగా వాడతారు, వాటి కాండము వేర్లు అవన్నీ కూడా. అలాంటి వాల్యూస్ దీనికి కూడా ఉన్నాయటండి. మంచిగా ఏంటంటే అందుకని మనం ఇవన్నీ వాడుకుంటే ఆహారంలో భాగంగా చేర్చుకున్నాము అన్ని రకాల ఆకుకూరలు వారానికి కనీసం ఒక రోజు విడిచి రోజైనా సరే, మీకు డైరెక్ట్గా రోజు ఆకుకూరలు ఏం తింటాము తినలేకపోతున్నాము అనుకున్నప్పుడు రోజు విడిచి రోజు లేదంటే వాటిని డిఫరెంట్ రెసిపీస్తోనో మీరు యాడ్ చేసుకొని వాడండి. మీ ఆరోగ్యాలు మీ చేతిలోనే ఉన్నది, మన చేతిలోనే ఉంది. ఎందుకంటే ఈ గార్డెనింగ్ ఇవన్నీ చేయడానికి గల కారణం మన ఆరోగ్యాలు కాపాడుకోవడానికి, మన కుటుంబాలను మనం కాపాడుకోవడానికి కదండి. అలాగే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. అది మన ఆహారపు అలవాట్లు, మన ఆలోచనలు, వాటిని బట్టి మన ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది పడుతుంది. మనకి కొంచెం టెన్షన్స్, ఇంట్లో కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయి. వాటి వల్ల ఎక్కువ బాధపడుతున్నప్పుడు కూడా మనకు ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. వాటి నుంచి రిలాక్స్ అవ్వడానికి మాత్రం నేను ఇందులో గార్డెన్లోకి వచ్చి గడపడం వల్ల నేను అన్నీ మర్చిపోతాను. అసలు టేక్ it easy అన్నట్టుగా అయిపోయింది. నేను గార్డెన్ చేసిన తర్వాత ఎంత కష్టమైనా కూడా మరి ఏం చేయలేం, భగవంతుడా నువ్వే చూసుకో నా నేను చేయాల్సిన కాడికి ఏం చేయాలి, ఈ సమస్య నుంచి మనం ఎలా పరిష్కారం బయటపడాలి అని ఆలోచించుకుంటూ దాన్ని బయటకు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఇలాగ గార్డెన్లో గడుపుతూ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మా వారు నేను మాత్రం, మా వారు నేను కలిపి ఇద్దరం చక్కగా గార్డెనింగ్ చేసుకుంటున్నాము. ఆయన చక్కగా నాకు ఈ మధ్య కొంచెం ఎక్కువ ఖాళీ ఉండడం వల్ల వీడియోలు కూడా తీస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ విధంగా ఉంది. అయితే మనం ఆకుకూర గురించి మాట్లాడుకుంటే ఎక్కడికో వెళ్ళిపోయాం కదా. ఎందుకు అలా వెళ్ళిపోతున్నామంటే మీతో రోజు అటాచ్మెంట్ అలవాటు అయిపోయింది నాకు. మీరు ఒక ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ నాకు ఈరోజు ఇరవై ఇరవై ఒక్క వేల సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అయిపోవడం వలన నా విషయాలన్నీ మీతో షేర్ చేసేసుకుంటున్నాను నేను. అందుకు మీరు నన్ను మొక్కల విషయమే కాకుండా నా పర్సనల్ విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవడం, మీరు మీరు ఒక ఫ్యామిలీ అని నాకు ఒక ఫీలింగ్ వచ్చేసిందండి. మీరు పెట్టే కామెంట్స్, మీరు ఇచ్చే మీరు ఇచ్చే ఆదరణ అవన్నీ కూడా నేను అందుకు ఆ విధంగా మాట్లాడాను. అయితే ఇదండి ఈరోజు మన చక్రవర్తి ఆకుకూర గురించి. చక్రాతి చక్రవర్తి ఆకుకూర, చక్రాంతం ఆకుకూర, ఇలా రెండు రకాలుగా పిలుస్తారు. నాకు తెలిసిన రెండు పేర్లు, ఇంకా ఏమైనా పేర్లు ఉంటే కూడా ఉండొచ్చు. మీ వీడియో కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. మీ ప్రాంతంలో ఏదైనా పేరుంటే దయచేసి చెప్పండి. నాకు చాలా ఆనందం, ఒక మొక్క గురించి ఎన్ని పేర్లు ఉన్నాయి, ఏంటి తెలుసుకోవాలని అనేసి. ఇది పూర్వం చాలా బాగా వాడేవారటండి, ఇప్పుడు మరుగున పడిపోయింది. కమర్షియల్గా కూడా ఎవరు పండించడం లేదు రైతులు. కాబట్టి మీరు ఎంతో కొంత ట్రై చేసి ఈ మొక్కను పెంచడానికి ప్రయత్నం చేయండి. నేను విజయనగరంలో మా మా విజయనగరంలో వాళ్ళకైతే మాత్రం నేను చక్కగా నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. నా దగ్గర ఏ విత్తనం ఉన్నా కూడా దాన్ని ఒక మొక్క వదిలేసి దాన్ని విత్తనం తయారు చేసి నేను గ్రూప్ మీట్స్లోని గ్రూప్ పెట్టడానికి కారణం కూడా అదే, నా దగ్గర ఉన్నవని అందరూ పంచడానికి బాగుంటుంది అని అనేసి గ్రూప్ మీట్లో నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను. నాలాగే నాకు గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ వారి దగ్గర పెంచిన మొక్కల్ని ప్రతి విత్తనాన్ని తెచ్చి గ్రూప్లో పంచుతారండి. ఈ ఈ నేను ఈ మీ వీడియో ద్వారా ఏంటంటే వాళ్ళందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసు గ్రూప్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలండి, మీరు కూడా ఆ సర్వీస్ చేస్తున్నందుకు. ఈ విధంగా మేము చేసుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేద్దాం. చిన్న చిన్న మొక్కలు ఎక్కడున్నాయో చూద్దాం. ఓకే రండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఉంది చక్రవర్తి ఆకుకూర పసుపు టబ్బులో విత్తనం ఎలా పడిపోయిందో వచ్చి ఇక్కడ పుట్టిందండి. ఇదిగోండి ఎంత బాగుంది కదా. ఇదిగోండి ఇలా లేత మొక్కకి ఇలా ఉంటుందన్నమాట. ఏదో మనం పింక్ కలర్ బొట్టు పెట్టినట్టుగా చెట్టు అంతా గ్రీన్గా ఉంటుంది, మధ్యలో చుట్టూరు గ్రీన్, మధ్యలో పింక్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ ప్లాంట్ని కూడా నేను సేవ్ చేస్తాను, తీసి వేరే కుండీలో పెడతాను, పెద్ద కుండీలో. పసుపులో ఉంచేస్తే పసుపు కూడా పాడైపోతుంది కదా, బలం సరిపోక వాటికి వీటికి అన్నిటికీను. ఇందులో చాలా హార్వెస్ట్లు చేశాను పసుపు టబ్బులో, మంచిగా మంచి పెరుగు తోటకూర హార్వెస్ట్ చేశాను. తర్వాత బచ్చలి తీసాను, ఇంకా ఇదిగో తులసి కూడా ఉంది, ఇది కూడా తీస్తాను. ఇంకా పొన్నగంటి కూడా ఉంది. ఎన్ని ఒక్క రకంలో మనం పెట్టకుండా ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చేస్తుంటాయి కదా. అలాగే చక్రవర్తి కూడా పుట్టింది, దీన్ని కూడా సేవ్ చేసుకుంటాను. ఇదిగోండి చిన్న బేబీ ప్లాంట్స్ ఇలా ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇది చక్రవర్తి ఆకుకూర. కత్తిరి కోసం వెళ్ళాను, ఇప్పుడు హార్వెస్ట్ చేస్తుందాం దీన్ని. ఎక్కడికి చేయాలి ఏంటి అనేసి అంటే ఇలా వదిలేస్తే పొడవుగా పెరిగిపోతుంది కదా. ఇది దీన్ని పెట్టుకుంది యాభై రూపాయల టబ్బు, చిన్న టబ్బులో కాబట్టి నేను ఇక్కడ సగాన్ని తీసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ తీస్తున్నాను. నేను ఇక్కడ కట్ చేశాను చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది ఒకసారి ఇక్కడ కట్ చేస్తే నాకు ఇలా రెండు స్టెమ్స్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తే ఇంకా ఎక్కువ స్టెమ్స్ కూడా వస్తాయి. చక్కగా ఈ ఆకుకూరలు, ఈ ఆకులు మె చక్కగా చట్నీకో పప్పులోకో వాడుకుంటాను. అలాగే కాండం ఉంది కదా, ఇది పప్పులో ఉడకదు కదండి. ఇప్పుడు ఈ కాండం పప్పులో ఉడకదు, గట్టిగా అయిపోయింది కాబట్టి లేతగా ఉంటే మాత్రం వేసేయండి. లేత చిగురు ఉంటుంది కదా, ఈ లేత చిగురు కాండంతో కలిపి వేసేయండి. ఈ కాండాన్ని మాత్రం చక్కగా రసంలో వేసుకోవచ్చు, చట్నీల్లో వేసుకోవచ్చు. మనం రుబ్బేస్తాం కాబట్టి మంచిగా కలిసిపోతుంది. మీ ఇంట్లో చట్నీలు ఆకుకూరలు చట్నీలు తినకపోతే అందులో పలుకులో మినపప్పు జీలకర్ర కొంచెం ఎక్కువైంది, మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది, తింటారు. లేదు అంటే రసంలో కట్ చేసి వేసేయండి, రసం మరిగిన తర్వాత తీసి పారేసి మనం పోపు వేసుకు తాలింపు వేస్తాం కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఈ కాండాన్ని మాత్రం అస్సలు వదలకండి, ఇది మూలిక లాంటిది అనమాట. అందుకని ఈ కాండాన్ని కూడా వాడుకోండి. నేనైతే మాత్రం చక్కగా ఇప్పుడు ఈ మాత్రం ఆకుకూర హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే దీనికి ఆకులు కూడా చక్కగా తీసుకోవచ్చండి. మిగతా ఆకులు కూడా తీసేస్తే మంచిగా ఇది జర్మినేషన్ అవుతుంది అనమాట. మంచిగా మళ్ళీ మనకు చిగురులు వస్తాయి, బాగా పెరుగుతుంది ఇవన్నీను. ఇదిగోండి పక్కన ఇంకొక మొక్క ఉంది చూసారా, చిన్న మొక్క. ఇదిగోండి ఈ విధంగా దీనికి లైట్ పింక్, స్టార్టింగ్లో లైట్ పింక్ కలర్ ఉంటుందండి ఇక్కడ. అదే గుర్తు మీకు ఎక్కడైనా పుట్టింది అంటే మాత్రం కంపల్సరీగా మీరు దాన్ని సేవ్ చేయడానికి ప్రయత్నం చేయండి.
అసలు వదలొద్దు. ఇప్పుడు ఈ చిన్న మొక్క, ఇది బేబీ ప్లాంట్ కాబట్టి దీన్ని నేను డిస్టర్బ్ చేయట్లేదు. నేను ఈ మొక్క నుంచి వచ్చిన చిగుర్లనే నేను తీసుకుంటున్నాను. ఇదండి. ఇప్పుడు దీనికి మళ్ళీ నేను ఒక టెన్ డేస్ తర్వాత చూసేసరికి మంచిగా అది మళ్ళీ ఆకులు వస్తాయండి. ఆకులు వచ్చి తక్కువ ఆకులు వచ్చాయనుకోండి, చక్కగా పప్పులో వేసుకోండి. కొంచెం ఎక్కువ వస్తే కర్రీ చేసుకోండి. ఇంకా తక్కువ నాలుగు ఆకులు ఇంతే వచ్చింది అనుకోండి, నాలుగు ఆకులు వచ్చాయనుకోండి, మన కూరలో కరివేపాకు ఎలా వేస్తామో అలాగ వేసేయండి. అలా కూడా మీరు డైలీ ఆకుకూరను తీసుకున్న వాళ్ళు అవుతారు. మన పెద్దలు మన కరివేపాకు తాలింపులో వేయడం అనేది అందుకే పెట్టారు. కంపల్సరీగా ఏదో ఒక ఆకుకూరలు కడుపులోకి వెళ్ళాలి పిల్లలకని అనేసి మన పెద్దవాళ్ళు మాత్రం మనకి ఇలాగ అలవాటు చేశారు. అందుకని మనం ఏంటంటే కొంచెం కూడా వదలొద్దు. చక్కగా మనం అన్ని కూరల్లో కూడా వేసుకున్నా కూడా కలిసిపోతుంది. మీకు ఏం టేస్ట్ ఏం ఇబ్బంది రాదు. ఎక్కువ టేస్ట్ల గురించి ఆలోచించకుండా హెల్త్ గురించి ఎక్కువ ఆలోచిద్దాం మనం. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో అండి. చ- చక్రవర్తి ఆకుకూర గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లై- మీ వీడియోపై మీ అభిప్రాయం కూడా తెలియచేయండి దయచేసి. మీరు ఇచ్చే కామెంట్స్, మీరు ఇచ్చే ఆ, సూచనలే నాకు ఇంకా నేను మంచిగా ముందుకు వెళ్ళడానికి, ఇంకా మంచి విషయాలు మీ ముందు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Adilakshmi terrace garden YouTube channel please like చేయండి. ఆ, కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో గురించి తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.